మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం చూస్తున్న బోర్ పాయింట్ ఒకసారి చూడండి అందరూ ఎలా పెడుతున్నామో. మనము మట్టి కొబ్బరికాయతో మేము పెట్టే పరికరాలు మీ అందరికీ ఇంతకుముందు వీడియోలో ఏ విధంగా అయితే చూపించామో ఆ వస్తువులతో బోరు పాయింట్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరికి ఈ విధంగా నీళ్ళున్న దగ్గర మాత్రమే మా దగ్గర ఉన్న ఈ కాయ పైనకి లేవడం, అక్కడిక్కడ తొలకడం అలా జరుగుతుంది చూడండి. ఇక్కడ ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో అక్కడ మాత్రమే ఇట్లా కింద పడడం జరుగుతుంది. అట్లాంటి సమయాలలో మేము బోర్ పాయింట్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక దగ్గర పాయింట్ ఎక్కడైతే మాకు కన్ఫామ్ అవుతుందో అయిన తర్వాత చుట్టుపక్కల మొత్తం తిరిగి నాలుగు వైపుల నుంచి ఎటు నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఎటు నుంచి దారాలు వస్తున్నాయి మాత్రమే చూస్తాము. అందుకే ఆ దారాల కోసం నేను చుట్టుగా తిరిగి చూస్తున్నాను చూడండి. ఈ విధంగా మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి మన యొక్క ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆయురారోగ్యాలు, కుటుంబంలో శాంతి సమాధానాలు, మన యొక్క చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క సమయం కూడా వృధా అవుతుందో ఏమవుతుందో తెలియదు, కానీ దేవుని దయ వల్ల అందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా ఎక్కడైతే బోర్లు వేయించుకుంటున్నారో వీరు కూడా అందరికి కూడా నీళ్లు పడాలని నేను ఎప్పటికీ ఆశిస్తుంటాను. ఈ విధంగా నాలుగు దిక్కుల నుంచి ఎక్కడి నుంచి నీళ్ళు వస్తుంటాయో చూసి ఎక్కడైతే మనకి ఒక సంగమం ఎలా ఉంటుందో అట్లాంటి సంగమం వరకు తీసుకువెళ్ళి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి పాయింట్లలో ఒక దగ్గర కాకపోయినా ఒక దగ్గర నీళ్ళు వస్తాయి. ఎన్ని ఫీట్లలో నీళ్ళు వస్తాయి, ఎన్ని ఇంచులు వస్తాయి, ఎంత లోపల నీళ్ళు పడతాయని మాత్రం మేము ఎక్కడ కూడా చెప్పము, ఏ విధంగా కూడా చూపించము. కాకపోతే ఎన్ని సైడ్ల నుంచి నీళ్ళు వస్తున్నాయని మాత్రమే చూపిస్తాము. చూసిన తర్వాత ఈ విధంగా కన్ఫర్మ్ అయిన తర్వాత ఇట్లా ఈ పాయింట్ ఓకే చేయడానికి ఇలా మేము ఇది ఒక రకమైన మనకి పాయింట్ చూసే పద్ధతి అనమాట. ఇన్ని రకాలుగా చూస్తుంటాను చూడండి. ఈ పాయింట్ ఇలా చేయాలంటే ఉపవాసం ఉండాలి ముఖ్యంగా. ఈ పాయింట్ వచ్చేసి మన రంగారెడ్డి జిల్లా యాచారం మండలం బాస్వాన్గూడలో బోరు పాయింట్ పెట్టాను చూడండి. ఇది డిసెంబర్ 7వ తారీఖు రోజున బోరు పాయింట్ పెట్టాము. 8వ తారీఖున బోరు వేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున మనందరికీ చూపించాలి అని చెప్పేసి చూసాము. అయితే ఈ బోరు 30 ఫీట్లలో నీళ్లు పడ్డాయి. అయితే నేను మళ్ళీ నన్ను పిలవడం జరిగింది. నేను బోర్ పాయింట్ పెట్టిన తర్వాత మళ్ళా బోర్ వేస్తున్నామంటే మళ్ళీ అక్కడ ఒకసారి వెళ్ళొచ్చాము. చూడండి, బోరు 30 ఫీట్లలో నీళ్లు పడ్డాయి. ఇక్కడ మొత్తం బోరు పూడిపోవడం జరుగుతుంది.
బోరు పూడిపోతుంది అనే ఒక ఉద్దేశంతో పిలవడంతో నేను వెళ్ళి అక్కడికి వచ్చాను. నాకు సమయం లేని సమయంలో కూడా అక్కడ వెళ్ళి వచ్చాను. చూడండి, ఏ విధంగా అయితే నీళ్లు వచ్చాయో ఆ ప్రాంతాన్ని మీ అందరికీ చూపిస్తున్నాను. బోరు వేసినప్పటి నుంచి కూడా అక్కడే ఉండి నాకు కొద్దిగా సమయం లేకపోవడం వల్ల అక్కడే ఉండి మొత్తం చూపించలేకపోయాను. కాబట్టి ఆ బొక్క పూడిపోతుంది, దానికి జాలి కేసింగ్ వేయాలని చెప్పేసి నేను అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నాకు మళ్ళీ సమయం దొరికినప్పుడు వస్తానని చెప్పేసి నేను వెళ్ళాను. అదే ప్రాంతంలో ఇంకొక బోరు ఉండే, పాయింట్ ఉండే, పెట్టడానికని వెళ్ళాను. కాబట్టి ఈ బోరు పాయింట్ చూడండి, నీళ్ళు పడేంత వరకు నేను అక్కడే ఉండి తర్వాత నేను వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి అందరికి కూడా చూపిస్తే బోరు ఏ విధంగా అయితే పూడుతుంది, లోపల బొక్క పూడిపోవడం జరుగుతుంది. నీళ్ళు పడ్డాయి, బొక్క పూడుతుంది. ఇది పెద్ద ప్రాబ్లంగా, సమస్యగా ఎదురైంది అక్కడ. అది చూపిద్దామని అందరికీ ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా అందరికీ ఇట్లాంటి వీడియోలు ఇంకా ఎన్నో చూపించాలని చెప్పేసి మీ అందరి దీవెనలు నాకు ఎప్పటికీ ఉంటే నేను ఇలాంటి అన్నీ చూపించడానికి సిద్ధంగా ఉంటాను. కాబట్టి మీరు మన యొక్క ఛానల్ను చూస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. చూడండి, ప్రతి సమయంలో కూడా ఇలాంటి నీళ్లు పడాలి. లోపల వరకు కూడా ఈ విధంగానే పడ్డాయి. మళ్ళా తర్వాత నేను అంతా వేసి వీళ్ళు జాలి కేసింగ్ తీసుకొచ్చి వేశారు. వేసిన తర్వాత నేను మళ్ళీ వచ్చాను. వచ్చి ఇక్కడ నెక్స్ట్ తర్వాత రోజు అనమాట, బోర్ పాయింట్ పెట్టిన మళ్ళీ రోజు ఇక్కడ వచ్చి మళ్ళీ చూపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, బోర్ పాయింట్ వేసిన తర్వాత మరుసటి రోజు ఇక్కడ వచ్చేసి మళ్ళీ నీట్గా తీశాను. చూడండి ప్రతి ఒక్కరు కూడా. అదే ప్రాంతంలో నేను బోర్ పాయింట్ ఒక దగ్గర చూపించింది ఒక దగ్గర అని మాత్రం మీరు అనుకోవద్దు. అది నేను పాయింట్ పెడుతున్నప్పుడు ఒక ఇటు సైడ్ నుంచి షూటింగ్ చేశారు. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి నేను బోరు వేసి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చూపించాలి, బోరు వేసిన ప్రాంతం ఇదా కాదా అని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి అందరికీ నేను ఇటు నుంచి వీడియో తీశాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో ఒక దగ్గర నుంచి, బోర్ పాయింట్ ఒక దగ్గర నుంచి అని చెప్పేసి మాత్రం ఎవరు అనుకోవద్దు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇట్లాంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి నీళ్లు పడాలి, అందరు కూడా సుఖశాంతులతో ఉండాలి అని ప్రతి ఒక్క రైతు కోసం నేను ఎప్పుడు ఎల్లవేళలా కోరుకుంటాను. వాళ్ళు పిలిచిన దగ్గరికి నేను వెళ్తుంటాను. కొంతమందికి వెళ్ళడానికి సమయం లేకపోవచ్చు, కాబట్టి నన్ను క్షమించి కోరుకుంటారని ఇంతటితో.